ఇగో ఇది నా ఆయుధం. దీంతోనే ఇగో చెట్లు కొట్టేసిన. ఈ చెట్లు కొట్టేసిన అంటే నా గురించి ఎవడో తప్పుగా మాట్లాడతాడు, వాని కూడా ఇట్లా నరికేస్తా. దీంతో చెట్టును నరికినట్టు ఇగో పెచ్చులు పెచ్చులుగా నరికేస్తా. ఇది నా గురించి తప్పుగా మాట్లాడతాడు.
కొడక్క, ఇప్పుడు రారా, రారా కొడక్క.
హలో మామ అందరికీ. ఇగో ఎండ కనిపిస్తుండా ఈ అందగాడు? ఇగో ఈ అందగాని పేరే విజయ్. వీడు ఎక్కడ చూస్తాడో వీనికే తెలియదు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
చేనుకు పోతున్నాం రావులా. వద్దా చేనుకి? పోపులు తీసుకున్నట్టు ఈరోజు. పోపులు తీసుకున్నట్టు. ఇగో ఈడ కనబడుతున్నదా, ఇదంతా మన చేనే అనమాట. ఇప్పుడు మనం పని చేసేది ఇంట్లోనే. ఆ విజయ్ గాడు ఇక్కడ రారా, దూరం చాటు దాచుకుంటున్నావు, ఎందుకు అట్లా సిగ్గుపడుతున్నావు?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
పని ఫుల్ చేయాలి మనం ఇప్పుడు. ఆ?
సరే.
ఫుల్ పని ఉంటుంది ఇప్పుడు ఈడ. చేస్తావా, చేయవా?
చేస్తా.
చూస్తావుగా?
చూస్తా.
ఈ అవలగాడు ఒకటి చేయమంటే ఒకటి చేస్తాడు. ఆ కొట్టేసిన గుంజేరా అంటే వాడు ముళ్ళ పోయి ముళ్ళలు ఇరికించుకున్నాడు. ఆ ఉన్న ముళ్ళు అన్ని కాళ్ళకి దిగినాయి. చెప్పులు వేసుకొని చేయాలరా పొలం మీద, ఏం చేయాలరా విజ్జి, నీకు ఎంత అయిపోయినా. మనము కుటమా ఇక మనం గిటంగా బాహుబలి సినిమాలో ఆ మొద్దును ఒకటి దెబ్బకు నరికినట్టు మనమైతే ఒక దెబ్బ కాకుండా 10 దెబ్బలకైతే కింద వాడేసినాం చెట్టుని. అవి జర రొప్పుతుంటే అడ్డం వస్తున్నాయి ఎడ్లకు. ఎడ్లకు ముళ్ళు గుచ్చుకోవద్దని అని చెప్పేసి కొట్టేసినాము. చెట్లు కొట్టేస్తున్నాను ఏమనుకోకండి, ఎందుకంటే ముళ్ళే అవి, అందుకే తీసేస్తున్నా ఇట్లని. అలా దొబ్బి వాడేసిన కాడ విజయగాడు తీసుడే లేట్. ఇప్పుడు విజయగాడు వస్తాడు, వచ్చే గుంజుకొని ఏయ్ తలగా తలగని ఒకటి, రెండు, మూడు, 30 దెబ్బలు కొట్టినా ఫ్రెండ్స్.
మళ్ళా నువ్వు వారం
గుంజురా, తింటలేవారా? చేతను చేతను గుంజు. చేపట్టు, గుంజు, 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 గుంజు. పోనీ, పోనీ, అక్కడ గుంజు ఇంకా. బస్, ఉన్నాడు. బాహుబలి సినిమాలో రానా దున్నపోతును ఒకటి దెబ్బకు వాడేసినట్టు మనమైతే కొమ్మను ఒకటి దెబ్బకైతే వాడేసినాము. రెండు రెండు దెబ్బలు కొట్టినాం. అది వేరే కొమ్మ కొడుతున్నా ఫ్రెండ్స్. అది కట్టెల కూడా అయితే అయిపోయింది. లాస్ట్కి అయితే రమణ లోడెత్తాలరా అన్నట్టు మా వాడైతే, అన్న ఇంకా కొమ్మలు ఉన్నాయే తీసేయాలి అవి అని అంటుండు మా వాడు విజయగాడు. రాగరయ్యా దమ్బట్నే అని వింటలేడు. ఏ నడవనా నువ్వు తీసేద్దామని తగిలిండు ఒక. ఓకే. మొత్తం ముళ్ళ పొదలే ఇవి. ఇవి కొట్టేసినామనుకో మంచిగా ఎడ్లకు కొనికి అవుతుంది, లేకపోతే ఎడ్లకు కొనికి వస్తలేదు. తప్పది, కొట్టేసినాక తప్పది. మీరు అంతేనా? నవ్వుతున్నాడు కొడుకు. ఏమైనా విజయ్ కూర్చున్నావు?